Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ ఆమ్లా క్యాండీ. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటాయి, పుల్ల పుల్లగా స్వీట్గా, చాలా ఆరోగ్యానికి ఎంతో మంచి చేసే ఈ ఆమ్లా క్యాండీ ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. రండి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. రండి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఆమ్లా క్యాండీ కోసం నేనైతే ఒక మూడు వందల గ్రాములు ఆమ్లా అయితే తీసుకున్నాను. కొండ ఉసిరికాయలు అంటారు, పెద్ద ఉసిరికాయలు అని అంటారు. నేనైతే ఒక మూడు వందల గ్రాములు తీసుకొని నీట్గా కడిగి ఉంచుకున్నాను. కుళ్ళులు పుచ్చులు అవి లేకుండా చూసుకోవాలి. బాగా చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడైతే మనము స్టవ్ వెలిగించుకొని ఆవిరి మీద అయితే ఈ ఉసిరికాయని ఉడికించుకుందాం. ఇప్పుడు ఒక వేడలపాటి ఇలాంటి గిన్నె ఉంచుకొని ఇందులోకి మనం నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకొని ఒక చిల్లులు గిన్నె పెట్టుకుందాం. చూడండి, ఇలాంటి చిల్లులు గిన్నెనున్నా పెట్టుకోవచ్చు, లేకపోతే మనం ఇడ్లీ పాత్రలైనా ఉడికించుకోవచ్చు. నేనైతే ఇలాంటి చిన్ని చిల్లులు గిన్నెల మీద పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి ఇందులో ఉంచుకోవాలి. డైరెక్ట్గా మనం వాటర్లో అయితే వేసి ఉడికించుకోకూడదు. ఈ విధంగా ఉడికించుకుంటే మనకు బాగుంటుంది. ఇందులో ఉన్న పోషకాలన్నీ అలాగే ఉంటాయి అన్నమాట. మనం వాటర్లో కనుక వేసి ఉడికించుకుంటే ఇందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి. అందుకే మనం ఏం చేయాలంటే ఇలాంటి చిల్లుల గిన్నె ఉంటుంది కదా, ఇందులో ఈ విధంగా వేసుకొని అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మనం మూత పెట్టుకుందాం. మంటని హైలో పెట్టకుండా మీడియంలో పెట్టుకుంటూ ఉడికించుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్లోకి ఉడికిపోతాయి. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి ఎంత బాగా అయితే ఉడికిపోయిందో. ఏ విధంగా అయితే ఉడికిపోవాలి. ఒక స్పూన్తో కానీ చాకుతో కానీ మనకి ఇలా గుచ్చుకుంటే తెలిసిపోతుంది. చూడండి, ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా ఉడికితే మనకి సరిపోతుంది. చూడండి ఎంత బాగా మెత్తగా ఉడికిపోయాయో. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఒక ప్లేట్లోకి వేసుకొని కొద్దిగా చల్లారనిద్దాము. చూడండి చాలా వేడిగా అయితే ఉన్నాయి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం గింజలు తీసుకుందాం. చూడండి బాగా అయితే చల్లగా ఆరిపోయాయి. మనకు ఉడికితే ఈ విధంగా వచ్చేస్తాయి. చూడండి పగులులాగా ఈ విధంగా అయితే రావాలి. ఇప్పుడు మనం ఇవన్నీ తీసేసుకోవాలి, గింజలన్నీ. చూడండి ఇవన్నీ తీసేసుకోవాలి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్కే ఉడికిపోతాయి చాలా తొందరగానే. ఇప్పుడు అన్నీ తీసేసుకుందాము. ఈ గింజలన్నీ తీసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకుందాం. కావాలంటే మీరు చాకుతో కూడా కట్ చేసుకొని తీసుకోవచ్చు.
అన్ని గింజలన్నీ అయితే ఈ విధంగా తీసేసుకున్న తర్వాత అంతా ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాము. తొందరగానే మెదిగిపోతాయి. అన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా మెత్తగా మంచి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి. ఇప్పుడైతే మనం ఒక బౌల్లోకి తీసుకుందాం ఈ పేస్ట్ని. అంత అయితే పేస్ట్ అంతా ఒక బౌల్లోకి తీసుకున్నాను. చూడండి, పేస్ట్ అయితే ఉసిరికాయ పేస్టు ఒక బౌల్ నిండా వచ్చింది కదా, దానికి సమానంగా బెల్లం అయితే తీసుకోవాలి. మీరు కావాలంటే షుగర్తో అయినా చేసుకోవచ్చు. చూడండి, కరెక్ట్గా కప్పు నిండా పేస్ట్ వచ్చింది కదా, కరెక్ట్గా కప్పు నిండా అయితే బెల్లం తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని మనము క్యాండీస్ చేసేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ కూడా పెట్టేశాను. ఇప్పుడు మనం పేస్ట్ అంతా, ఆమ్లా పేస్ట్ అంతా ఇందులోకి వేసేసుకోవాలి. అంతా వేసేసుకున్న తర్వాత కాసేపు బాగా మీడియంలో మంట పెట్టుకొని ఈ విధంగా అంతా ఉడికించుకోవాలి. కొద్దిగా ఉడికిన తర్వాత మనం బెల్లం వేసుకోవాలి. ముందుగా మనము ఆమ్లా పేస్ట్ని కొద్దిగా ఉడికించుకోవాలి. అడుగంటకుండా నెమ్మదిగా మంటని మీడియంలోనే పెట్టుకోవాలి. ఉడికే వరకు బాగా కలుపుకుంటూ ఉడికించుకుందాం. చూడండి, బాగా అయితే ఉడకడం స్టార్ట్ అయింది. కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి బెల్లం వేసేసుకుందాము. చూడండి, బాగా బబుల్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడైతే మనం ఇందులోకి బెల్లం వేసేసుకుందాం. బెల్లం అంతా వేసేసుకోవాలి. బెల్లం అంతా వేసేసాను. వేసేసి బాగా కలుపుకుంటూ మనకి ముద్దగా రావాలి, అప్పటి వరకు ఉడికించుకోవాలి. బాగా అడుగంటుకోకుండా మంటని మీడియంలోనే ఉంచుకోవాలి. బాగా ఉడికించుకుందాం. మీరు బెల్లం ప్లేస్లో షుగర్ అయినా తీసుకోవచ్చు. బెల్లంతో చేస్తే హెల్త్గా మంచిగా ఉంటుంది, అందుకని నేను బెల్లం వేసాను. ఇప్పుడైతే బాగా ఉడకనిద్దాం. బెల్లం అంతా కరిగి కొద్దిగా తిక్కుగా అయింది చూడండి. ఇంకా అయితే మనకి ఇంకా దగ్గర పడాలి. ఇంకా కొద్దిగా బాగా దగ్గర పడే వరకు ఇలాగే తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇందాకటికంటే ఇప్పుడు బాగా కొద్దిగా తిక్కుగా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం ఇందులోకి ఒక రెండు స్పూన్లు అయితే కార్న్ఫ్లవర్ తీసుకున్నాను. చూడండి, రెండు చిన్న స్పూన్తో రెండు స్పూన్లే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని తిప్పుకొని ఇందులోకి వేసుకోవాలి. చూడండి, కొద్దిగా అయితే వాటర్ వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా తిప్పుకొని ఇందులోకి వేసుకోవాలి.
చూడండి, ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా తిప్పుకుంటూ మళ్ళీ ఉడికించుకోవాలి బాగా. మనకి కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మనకి టెక్స్చర్ బాగా వస్తుంది. క్యాండీస్ కట్ చేసుకునే దానికి చాలా బాగుంటుంది. బాగా వేసుకొని ఒకసారి అంతా చిక్కబడే వరకు బాగా ఉడికించుకుందాం. చూడండి, ఇందాకటికంటే ఇప్పుడు ఇంకా కొద్దిగా చాలా చిక్కగా వచ్చేసింది కదా. ఇప్పుడైతే మనం ఇందులో కొద్దిగా యాలక్కల పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంత యాలక్కల పొడి వేసుకుందాము. ఒక కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంత కొద్దిగా ఉప్పు వేయడం వల్ల పుల్ల పుల్లగా కొద్దిగా అక్కడక్కడ ఉప్పు ఉప్పుగా బాగుంటుంది. ఉప్పు యాలక్కల పొడి వేసుకున్న తర్వాత ఇంకా ఒకసారి బాగా మనకి ఇలా చేత్తో పట్టుకుంటే ఉండలా రావాలి. అప్పటి వరకు బాగా ఇంకా ఉడికించుకుందాం. చూడండి, ఇప్పుడు బాగా దగ్గర పడిపోయింది. బాగా ఇలా తిక్కుగా వచ్చింది కదా, ఇంకా తిక్కుగా రావాలి. ఇప్పుడు ఈ విధంగా తిక్కుగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేస్తే మనకి క్యాండీస్ షైనింగ్గా చాలా బాగుంటుంది. కావాలంటే ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. నేను ఒక్క స్పూనే వేసాను. వేసుకొని ఇంకా కొద్దిగా బాగా దగ్గర పడాలి మనకి. అప్పటి వరకు ఇంకొద్దిగా ఉడికించుకుందాం. ఇంకొక రెండు మూడు నిమిషాలకే ఉడికిపోతుంది. మనకు ప్యాన్కి అంటుకోకుండా రావాలి. ఇలా తీస్తే చూడండి, కొద్దిగా లూజ్గా ఉంది కదా. ఈ లూజ్గా అయితే ఉండకూడదు, ఇంకా కొద్దిగా తిక్కుగా రావాలి. అప్పటి వరకు ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా వస్తే సరిపోతుంది. ప్యాన్కి అంటుకోకుండా చూడండి రిలీజ్ అవుతుంది కదా. ఈ విధంగా ఉండాలి గట్టిగా. ఇప్పుడైతే మనం ఒక పేపర్ మీద వేసుకొని రోల్ చేసుకోవాలి. స్టవ్ అయితే కట్టేద్దాము. నేనైతే ఒక కవర్ మీద అయితే వేసుకున్నాను. ఇది oil cover friends. Oil cover మీద వేసుకుంటే అంటుకోకుండా బాగా వస్తుంది. చూడండి, బటర్ పేపరు లేదు నా దగ్గర, అందుకని నేను ఒక పేపర్ మీద అయితే వేసుకున్నాను. ఒకసారి వేసుకొని పలచగా ఇలా తట్టుకోవాలి. కొద్దిగా అటు ఇటు తిప్పుకుంటూ ఒకసారి బాగా ఈ విధంగా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వస్తుందో అంటుకోకుండా. ఒకసారి అంతా ఈ విధంగా చేసుకొని మనం చపాతీ కర్రతో కొద్దిగా బాగా తట్టుకోవాలి. వేసేసుకొని ఇలా కొద్దిగా రోల్ చేసుకోవాలి. చపాతీ కర్రతో మనకి ఈక్వల్గా బాగా వస్తుంది. వేడి వేడిగా అయితే ఇలాంటి కవర్ల మీద వేయకూడదు ఫ్రెండ్స్. కొద్దిగా చల్లారిన తర్వాత వేసుకోవాలి. వేడివేడిగా వేస్తే కవర్ కాలిపోతుంది. నేను చాలా కొద్దిగా చల్లగా అయిన తర్వాత వేసుకున్నాను. ఈ విధంగా అయిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత పీసుల కింద కట్ చేసుకుందాం. ఎప్పుడైతే బాగా ఆరిపోయింది, చల్లగా ఈ విధంగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు మనం పీసులు కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న పీసులుగా కట్ చే కొద్దిగా అంటుకున్నట్టుంటే నెయ్యి కానీ షుగర్ పౌడర్ కానీ వేసుకొని కట్ చేసుకోవచ్చు. అంత ఈ విధంగా కట్ చేసుకుందాము.
చూడండి, అన్నీ అయితే కొన్ని అయితే కట్ చేసేసాను. ఈ విధంగా మనకి నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే మనం కొద్దిగా ఈ విధంగా షుగర్ పౌడర్ తీసుకొని ఇందులో కొద్దిగా ఇలా చేసుకుంటే అంటుకోకుండా చాలా బాగుంటుంది. ఒక నెల రోజులైనా బయట పెట్టినా అలాగే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం పాటైనా అలాగే ఉంటాయి. చూడండి ఎంత బాగున్నదో. అన్ని విధంగా చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే ముక్కలుగా చేసుకొని కొన్ని అయితే షుగర్ పౌడర్లో వేసి పెట్టుకున్నాను, కొన్ని అయితే అలాగే ఉంచుకున్నాను. ఎంత బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి. పుల్ల పుల్లగా టేస్ట్గా. ఇవి రోజుకు ఒకటి కనుక తింటే చాలా ఆరోగ్యానికి మంచిది. చూడండి ఎంత బాగున్నాయో. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్.